అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
వివాదాస్పద దర్శకుడు వర్మపై వరుస కేసులు నమోదవుతున్న వేళ మరోసారి వర్మ కోర్టును ఆశ్రయించారు. తనపై కేసులను క్వాష్ చేయాలని, తనను అరెస్టు చేయకుండా ఆదేశాలు జారీ చేయాలని కోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి వర్మకు ఉపశమనం కలుగుతుందా? ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు త్రిపురనేని చిట్టిబాబు గారు, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. చిట్టిబాబు గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
సార్, వర్మపై కేసుల పరంపర కొనసాగుతున్న వేళ కోర్టును ఆశ్రయించారు వర్మ. మరోవైపు తను పారిపోలేదని ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. మీడియాకు కూడా ఇంటర్వ్యూ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ పోలీసులకు మాత్రం ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరు, పోలీసులకు మాత్రం దొరకరు. ఎలా చూడాలి?
అది ఇంకా అతను పౌరుడికి ఉన్న ప్రతి పౌరుడికి ఉన్న హక్కుని ఆ చట్టం అందరికీ ఉంది. చట్టం ఒక చట్టం చేతిలో తీసుకుని ప్రభుత్వం చేస్తున్న వీళ్ళకే కాదు చట్టం ప్రతి పౌరుడికి ఉందమ్మ చట్టం అనేది. ఆ చట్టాన్ని తను టెక్నికల్ గా చట్టాన్ని ఉపయోగించుకుంటున్నాడు. అతను చదువుకున్నాడు, విషయం తెలిసినవాడు కనుక ఇప్పుడు ఇతని మీద రెండు కోర్టు తీర్పులే ఉన్నాయి. రెండు తీర్పులు ఆటలు పెట్టుకుని అడుగుతున్నాడు. వాడు వర్చువల్ డిజిటల్ ఇది అనే టెక్నాలజీని పోలీస్ పరిధిలో తీసుకొచ్చింది ఎందుకు? ఇందుకే ఆ పరిధిలో కూడా ఉన్న పోలీసు, ఎందుకంటే మా పోలీస్ స్టేషన్ అనుమానం అని చెప్పి పోలీస్ స్టేషన్ లాక్కెళ్ళిపోవటము, లేకపోతే ఇంటి మీదకి వచ్చేసి తీసుకెళ్ళిపోవటము ఇది కాదు. ఏదైనా ఉంటే ఎంక్వైరీ అనే మాటకి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ వర్చువల్ టెక్నాలజీ పెరిగింది, వర్చువల్ గా చేసుకుంటే మీరు వర్చువల్ గా ఎంక్వైరీ చేసి ఆ తర్వాత మీరు రిపోర్ట్ సబ్మిట్ చేయండి. If necessary will give, if everything సాక్ష్యాలు ఉన్నాయంటే will give warrant, warrant ప్రకారం మీరు అరెస్ట్ చేసుకోండి. అంతే తప్పితే మీరు మీ పాటికి వెళ్ళిపోయి ఈ స్టేషన్ తీసుకెళ్ళిపోయి మీ ఇష్టం వచ్చిన ఒక ఇన్స్పెక్టర్, నేను ఒక ఇద్దరు కానిస్టేబుల్ కూడా సస్పెండ్ చేసి కోర్టు అలహాబాద్ హైకోర్టు ఇలాగే వాళ్ళు వర్చువల్ కాబట్టి తీసుకెళ్ళిపోయి థర్డ్ డిగ్రీ ఉపయోగించారంటే దీని మీద సస్పెండ్ చేశారు. సో వీళ్ళు ఏదైనా చేయొచ్చు తీసుకెళ్తే. సో తీసుకెళ్ళి ఏమైనా చేయొచ్చు, చేసినాక మేము ఓన్లీ ఎంక్వైరీ చేసామంటే ఇవన్నీ ఉంటాయి. అందుకని అతను టెక్నికల్ తనకున్న హక్కుని, చట్టంలో తనకున్న రక్షణని తను వాడుకుంటున్నాడు. తప్పే ఉంది, దాన్ని వాడుకుంటున్నాడు. అది కోర్టు ఏం తీర్పిస్తుందో చూడండి. కోర్టుకు రెండు ఉంది. మొన్న నాగార్జున విషయంలో కూడా కోర్టు తీర్పు ఇచ్చింది. ఇక్కడ హైకోర్టు ఏం తీర్పు ఇచ్చింది? వాళ్ళు ఎవరో జర్నలిస్టులు కేసు వేశారు. ఏమని? నాగార్జున చైతన్య కుటుంబాన్ని అల్లరిపాలుగా పెళ్లి విషయంలో అల్లరిపాలు చేసి వాళ్ళ పరువు భంగం కలిగించారు వేణుస్వామి అని చెప్పి ఎవరో జర్నలిస్టులు వాళ్ళ జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. దాంట్లో కోర్టు ఏముంది? మందలిచ్చింది వాళ్ళు. మీరెవరు, who are you, మిమ్మల్ని గురించి ఏమన్నా మాట్లాడారా, మీ కుటుంబానికి సంబంధించా? అతను మాట్లాడింది నాగార్జున వాళ్ళ కుటుంబానికి సంబంధించిన విషయం. హర్ట్ అయితే పరువు నష్టం అనుకుంటే వాళ్ళు కేసు వేయాలి, మీరెవరు కేసు వేయడానికి? వాళ్ళు let them come and give complaint, who are you అని ప్రశ్న అడిగారు.
అడిగింది దెబ్బకు నోరు మూసుకుంటారు. అట్లాగే ఇవాళ ఈయన ఆ పాయింట్ వాడుకుంటే ఇప్పుడు తను కేసు వేసింది ఏంటి, చంద్రబాబు లోకేష్ వాళ్ళ మీద ఇతను కమెంట్ చేశాడని ఎవరో బాధపడ్డారని, వాళ్ళెవరో బాధపడ్డారని కేసు వేశారు వాళ్ళెవరో. సో ఈ who are they? నేను పెట్టిన దాని మీద బాధపడితే బాధపడిన వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి, చంద్రబాబు లోకేష్ వాళ్ళు ఇవ్వాలి కంప్లైంట్. Who are they? వీళ్ళు ఎవరు? అసలు చట్టానికి ఎంతవరకు చట్ట పరిధిలోకి ఈ కంప్లైంట్ ఎంతవరకు యాక్షన్ తీసుకోవచ్చు, దీన్ని ఎట్లా అవన్నీ ఉన్నాయి. So there are technical points and legal points and చట్టం పౌరుడికి రక్షణ విషయాలు ఉన్నాయి. వాటి మీద అతను వెళ్తున్నాడు, అది కోర్టు ద్వారా తెచ్చుకుని వస్తాడు. డెఫినెట్ గా కోర్టు ద్వారా, కోర్టు వర్చువల్ పర్మిషన్ ఇస్తుంది అని అతను నమ్ముతున్నాడు. సో ఇస్తే వర్చువల్ గా ఎంక్వైరీ చేస్తాడు. వీళ్ళకి ఆధారాలు దొరికి, ఎంక్వైరీలో ఆధారాలు దొరికిందంటే అప్పుడు అరెస్ట్ వారెంట్ కోర్టు సబ్మిట్ చేసి రిపోర్టు వారెంట్, అరెస్ట్ వారెంట్ పొందుతారు, అరెస్ట్ చేస్తారు. సో నథింగ్. అది అతను లేదు బ్లైండ్ గా రమ్మన్నారు, వెళ్ళిపోవాలి, తల తీసుకొచ్చి వాళ్ళ లోకట్లో పెట్టేయాలి అని ఎందుకు ఎదురుతున్నారు? చదువు విషయం తెలియనివాడు, చదువు తెలియనివాడు పాపం వెళ్ళిపోయి ఇరుక్కుంటారు. అట్లా అతను ఇతను విషయం తెలుసు కనుక ఈ యూజింగ్ is లాని
ఎందుకు అంటే అంటే ఇప్పుడు డైరెక్ట్గా వెళ్తే పోలీసులు తప్పులు కేసులు పెడతారని డౌట్ ఉందా వర్మకి ఏమైనా? అంటే ఆ సెన్స్లో ఏమైనా మాట్లాడతారు?
వర్మకేంటమ్మా, వర్మకేంటి, మీకు లేదో నాకు లేదో, ఇవాళ ప్రభుత్వం నడుస్తున్న తీరు ఎట్లా ఉంది, అదే ఉంది, కట్ట సాధింపు చర్యలుగా ఉన్నాయి, రెడ్ బుక్ పాలన నడుస్తుంది. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇప్పుడు వాళ్ళు కనుక నిజంగా ఇలాగే సోషల్ మీడియాలో బూతులు మాట్లాడుతున్న వాళ్ళ మీద కేసులు, తప్పులు మాట్లాడారు అన్న కేసు అయితే అందరి మీద పెడుతున్నారు అనుకోండి, అంగీకరిస్తాం. వీళ్ళ ఈ సైడ్ మాత్రం పెడతారు. మరి రోజా 10 మందితో పడుకుంది, 10 మందితో తిరిగింది, యాదా ఈ విషయాలు నాకు తెలియవని నేను చెప్పలేనా అని ఆన వెంకటరెడ్డి అన్నారు ఒక ఆడపిల్ల గురించి పబ్లిక్ ప్రెస్ మీట్ లో. అది తప్పు కాదు, అతను నోటీస్ ఇచ్చారా? మరి అనిత హోమ్ మినిస్టర్ గా ఉన్న అనిత ఎలక్షన్ ముందు
కానీ చిట్టిబాబు గారు మరి రోజా మీద వ్యాఖ్యలు చేసినప్పుడు వాళ్ళైనా కేసులు పెట్టారా మరి దానికి సంబంధించి?
పెట్ల వదిలేశారు,
మరి కేసులు పెడితే విచారణ జరుగుద్దామో చూడాలి కదా.
అది పెట్టలో వాళ్ళు పట్టించుకోవాలి, ఏదో వాగుతున్నారని వదిలేశారు. వీడు పట్టి ఇప్పుడు అనిత ఇవాళ హోమ్ మినిస్టర్ ఆవిడేముంది, విజయమ్మ అంటారు, భారతమ్మ అంటారు. ఈ భారతమ్మ విజయమ్మ అని వాళ్ళని పిలిచే వాళ్ళు వాళ్ళ నాన్నలు వాళ్ళకి ఏమవుతారు, వాళ్ళ నాన్నకి వీళ్ళకి సంబంధం ఏంటి అని ఆలోచిస్తారు. మనం అని ఉంది. ఇది ఎంత తప్పుడు మాట, దాని మీద కేసు పెట్టండి. మరి హోమ్ మినిస్టర్ కూడా ఆవిడ ఒక ఆడపిల్లని పట్టుకుని డైమండ్ రాణి అని అన్నారు, దాని మీద కేసులు పెట్టండి. వీళ్ళు మాట్లాడింది ఎన్ని తప్పులో వాళ్ళు అన్ని మాట్లాడారు. కనుక ఇద్దరు ఎత్తకతక్కడ పేడ దగ్గర రెండు పార్టీలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకున్నారు. ఇవాళ చేస్తే అందరినీ చెయ్యండి, అందరినీ గవర్నమెంట్ కనుక అందరినీ ఇలా మాట్లాడిన వాళ్ళందరినీ కేసులు పెడుతున్నామంటే అంతే తప్పితే ఒక వర్గాన్ని పెట్టి ఒక సైడ్ ఈ నల్లది జగన్ మీ తాత మీ రాజారెడ్డి గారు పుట్టింది వాళ్ళ నాన్న యొక్క రెండో వారికి, మొదటి వారి కాదు.
సీనియర్ బదులు సీనియర్ బదులు.
మీరంతా అక్రమ సంతానం అనలేదా? ఎన్ని రికార్డింగ్లు లేవా? ఇవన్నీ తప్పుడు కాదా? ఇవన్నీ అరెస్ట్ చేయమనండి వాళ్ళందరినీ. ఈ ప్రభుత్వం కనుక అందరినీ నిజాయితీగా చేస్తుంది, అందరినీ చేస్తే హర్షిస్తాం, అందరూ హర్షిస్తాం. అంతేగాని ఒక కక్ష సాధింపు చర్యగా మీరు మాట్లాడితే మంత్రాలు, నా వేదాలు, ఇతరులు మాట్లాడితే మాత్రం బూతులు ఎట్లా?
అంటే చిట్టిబాబు గారు ఇక్కడ వీళ్ళు ఇంతకుముందు వైసీపీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది చాలా మాట్లాడిన తర్వాతే కదా వీళ్ళు ఈ మాట్లాడినారు. అంటే ఎవరన్నా తప్పే, ఎవరన్నా తప్పే.
లేదు, మీరు అన్నదానం నేను చెప్పరా? మీకు హిస్టరీ చెప్తా, మీకు హిస్టరీ చెప్తా. ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరు? ఈ తప్పుడు మాటలు మాట్లాడటం ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరు? 2019 రికార్డు చూడండి. 2019 ఎన్నికలైన రెండో రోజు చంద్రబాబు ఏం మాట్లాడాడు? పాలిచ్చే గేదెను కాదని దున్నపోతును ఎన్నుకున్నారు అన్నాడు. దున్నపోతు ఎవరు? జగన్ ఎన్నుకున్నారు ప్రజలు, దున్నపోతును ఎన్నుకున్నాడు. కాబట్టి రెండో రోజు ఎన్నికలు అయ్యి రిజల్ట్ వచ్చిన రెండో రోజు మాట్లాడిన మాట ఈ మాట. సో స్టార్టింగ్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. సో మీరు ఒకటంటే వాళ్ళు ఒకటన్నారు. ఎవరు ఎక్కువ తిట్లు తిట్టారు, ఎవరు ఎక్కువ మాట్లాడారు? కుటుంబాల గురించి మాట్లాడితే అందరూ మాట్లాడారు కుటుంబాల గురించి. మీరు మాట్లాడారు కుటుంబాల గురించి, మీరు కుటుంబాలు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు. ఇక్కడ వాళ్ళు మాట్లాడింది మాత్రం పట్టుకుంటే మీరు మాట్లాడింది పట్టుకుంటే అందుకని అన్నా, జస్ట్ అందరినీ చేయండి, అందరి మీద కేసులు పెట్టండి.
Right right right
government మెచ్చుకుంటాం. ఇలాంటి సోషల్ మీడియాలో ఇలాంటి రాకుండా ఇకైనా ఇలాంటి మాటలు రాకుండా ఉంటాయి. అదే కాకుండా ఇప్పుడు పోసాని కృష్ణమురళి మాట్లాడి తప్పే, అతను చాలా మాట్లాడారు. మరి అతన్ని, అతని పెళ్ళాన్ని, అతని పిల్లల్ని బూతులు మాట్లాడిన వీడియోలు, బూతులు మాట్లాడిన ఆడియోలు ఇవన్నీ ఏంటి మరి? ఎవరు మాట్లాడారు? మీ తెలుగుదేశం కార్యకర్తలే మాట్లాడారు కదా, జన సైనికులే మాట్లాడారు కదా. సో అందుకని ఇవన్నీ అసహ్యంగా ఉన్నాయి. మీరేదో సొంతం ఎప్పుడు హక్కు వస్తుందంటే అమ్మా నీకైనా నాకైనా, నేను నిన్ను ఎలా తిట్టాను అనుకో, నువ్వు కామన్, నువ్వు నన్ను ఎదురు తిట్టకుండా అదే సార్ మీరు పెద్దవారు ఇలా మాట్లాడుతున్నారు అంటే నేను అప్పుడు నీకు హక్కు ఉంటుంది. నేను సంస్కారంగా మాట్లాడాను, మీరేంటి సార్ వెధవతనంగా బూతులు మాట్లాడారని మీరు అనొచ్చు. నేను వెధవ అంటే నువ్వు నన్ను వెధవన్నారా నాకు ఇంకా నీకు హక్కు ఎక్కడిది నన్ను గురించి తప్పు మాట్లాడని చెప్పడానికి? So all these things పద్ధతి లేకుండా జరుగుతుంది.
right
ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్, మేజర్ గా డైవర్షన్ పాలిటిక్స్. ప్రజలు అడుగుతున్నారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంగతి ఏంటి, 4 ఫర్నేసులు మూసేశారు.
right. Chittibabu గారు ఇంకా మాట్లాడదామండి, మిగతా గెస్టులు కూడా మాట్లాడదాం మనం.
30 second. Vizag steel plant 4 ఫర్నేసులు మూసేశారు, అక్కడ కార్మికులు ధర్నా చేస్తున్నారు, అమ్మేస్తున్నారు, ఆపేస్తాం, అది జరగదు అని జుట్టు ఎగరేసుకుంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. చంద్రబాబు నేను ఉండగా జరగదన్నాడు. ఏది దాని గురించి మాట్లాడలేదు, ప్రజలు అడుగుతున్నారు. వైజాగ్ స్పెషల్ స్టేటస్ 2018లో చంద్రబాబు స్పెషల్ స్టేటస్ అప్డేట్ నువ్వు ఇవ్వట్లేదు కదా బీజేపీ తెగ చేస్తున్నావు. ఇవాళ మన చేతిలో ఉంది, పిడికిలు మన చేతిలో ఉంది, పిలక మన చేతిలో ఉంది. మనం లేకపోతే కేంద్ర ప్రభుత్వం పడిపోతుంది.
Right
ఇవాళ అవకాశం ఆంధ్ర రాష్ట్ర ప్రెసిడెంట్ ఇవాళ వచ్చిన అవకాశం ఎప్పుడు రాలేదు. ఇప్పుడు తీసుకురా అని అడుగుతా, అది మాట్లాడట్లేదు.
right
ఈ మాట్లాడలేదు, అబద్ధాల ఆరోపణలు చేసిన సూపర్ సిక్స్ గురించి ప్రజలు నిలదీస్తున్నారు.
right
దాని నుంచి డైవర్ట్ చేయడం కోసం వీళ్ళని అరెస్టు, వాళ్ళని అరెస్టు, ఏదో పెద్ద చండాల రాజకీయం జరుగుతున్నట్టు కాదు.
right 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 Chittibabu గారు మాట్లాడదామండి ఇంకా.